Hi, hello, welcome to TV2 channel. నేను మీ మోహన్. ఈరోజు ఒక కొత్త విషయాన్ని మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను. ఈ మధ్య సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో యువత reels చేయడానికి చాలా డేంజరస్ వీడియోస్ తీస్తున్నారు. జస్ట్ మీరు పైన వీడియోలో చూడవచ్చు, ఒక యువతి తన చిన్న పిల్లని తీసుకొని వెళ్ళి ఒక ఉత్తరకాశీలోని ఘాట్ వద్ద reels చేయడానికి నదిలోకి దిగి ఆ నీటిలో కొట్టుకుపోయింది, తన ప్రాణాలను పోగొట్టుకుంది. అంతేకాకుండా ఈ మధ్య యువత reels కోసం అని చెప్పేసి ట్రైన్స్ పట్టాల మీద పడుకోవడం, ట్రైన్స్తో పాటు పరిగెత్తడం, అసలు reels వల్ల డబ్బులు సంపాదిస్తారో లేదో పక్కన పెడితే ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు, మీ విలువైన ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు అనే విషయం అర్థం కావట్లేదు. అరే ఈయనేంటారు బాబు, ఎప్పుడు వీడియో ముందుకు వచ్చి ఎప్పుడు ఏదో సోషల్ అవేర్నెస్ అంటూ భయపెట్టించే పనులు మాటలు మాట్లాడుతున్నారు అనుకుంటున్నారు. కాదండి, యువత కొంచెం ఆలోచించండి. డబ్బులు సంపాదించడం చాలా మార్గాలు ఉన్నాయి, కానీ ఈ reels ఏవైతే డేంజరస్ reels, డేర్ సిరీస్ అని మీ ప్రాణాలను పణంగా పెట్టి సంపాదించడం దేనికి? ఒకవేళ నిజంగానే మీరు reels చేయాలి, సోషల్ అవేర్నెస్ చేయాలి, లేదా ఏదైనా కొత్తగా యూనిక్గా చూపించాలి, క్రియేటివ్గా ఉండాలి అనుకుంటే చేయండి, తప్పలేదు. నార్మల్గా వీడియోస్ చేస్తే ఎవరికి నచ్చట్లేదండి, లైక్స్ రావట్లేదండి అని చెప్పి ఏదో ప్రయత్నం చేసి దానివల్ల ఎక్కువ వ్యూస్ రావాలి, ఎక్కువ సబ్స్క్రైబర్స్ రావాలన్న ఉద్దేశంతో మీ ప్రాణాలు పోగొట్టుకోకండి. ఎందుకు చెప్తున్నానంటే ప్రాణం ఎంతో విలువైంది. సరే, ఇంకా ఎంత చెప్పినా వినము, మేము చేసే పని మేము చేస్తూనే ఉంటాము, మాకు డబ్బే ఇంపార్టెంట్, ఏమవ్వదు ఏమవుతుంది అనుకొని పిచ్చి పిచ్చి అడ్వెంచర్స్ చేసే వాళ్ళకి టెక్నిక్ ఉంటుందండి, వాళ్ళకి మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది, వాళ్ళకి ట్రైనింగ్ ఉంటుంది, వాళ్ళకి ఆ ట్రైనింగ్స్ అన్నీ తీసుకొని వాళ్ళు చేస్తారు తప్పితే ఏదో చేసేద్దాం అనుకొని చేయరండి వాళ్ళు. వాళ్ళు చేసే ప్రతిదీ కూడా టెక్నికల్గా చేస్తారు, టెక్నిక్ బేస్డ్గా చేస్తారు. కొంతమందికి చెప్పాల్సిన అవసరం లేదు, ఏదో చేద్దాం అనుకుంటారు, అదేదో అయిపోతే చివరికి ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితి ఉంది. సో దయచేసి ఎవరు కూడా మీ యొక్క అమూల్యమైన ప్రాణాలు ఈ పిచ్చి పిచ్చి reels చేయడము, డే సిరీస్ చేయడము, కొన్ని పనికి మాలిన అడ్వెంచర్ చేసి ప్రాణాలు పోగొట్టుకోవద్దు అనేది నా ముఖ్య ఉద్దేశం. ఇక ఆ పైన మీ ఇష్టం. ఎందుకంటే మంచి చెప్తే చాలామందికి తొందరగా అర్థం కాదు. దయచేసి ఎవరు కూడా reels చేసి ఆ రీల్స్లో మరీ లీనమైపోయి అడ్వెంచర్స్ చేసి మీ ప్రాణాలు పోగొట్టుకోవద్దు. ప్రాణాలు చాలా విలువైనవి. మరి ఒకసారి చెప్తున్నాను, ప్రాణాలు చాలా విలువైనవి. దయచేసి ఈ పిచ్చి పిచ్చి అడ్వెంచర్స్ చేసి ఈ అడ్వెంచర్స్ ద్వారా reels చేయడం వల్ల మాకేదో డబ్బు వస్తుంది, మేము ఫేమస్ అయిపోతాం అనుకొని చేస్తే కనుక ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితి ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకొని మరి ఈ వీడియోని మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. Thank you, thank you very much.